ఫ్రెండ్స్, నిన్న సూర్యాపేటలో ఒక సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్న ఈ బీహార్, ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చిన కార్మికులు, ఎందుకంటే మన రాష్ట్రంలో ఉన్న కార్మికులు ఎవరు అక్కడ పనిచేయకపోతే సో అక్కడ నుంచి దిగువ తెచ్చుకుంటున్నారు. సో మనకు అక్కడ కొంత లేబర్ ఫోర్స్ ఎక్కువ ఉండబట్టి దేశంలో చాలా ప్రాంతాల్లో బీహారీలు పనిచేస్తున్నారు. సో ఇక్కడ సో వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే వాళ్ళ రక్తం పిండి పిండి పిప్పి చేసి వీళ్ళు పనులు తీసుకొని టయానికి జీతాలు ఇవ్వరు. రెండోది వచ్చి వాళ్ళకి ఏమైనా కార్మికులకు యాక్సిడెంట్ అయినా ఇబ్బంది అయినా పట్టించుకోకుండా వాళ్ళ ఒక జంతువులు ఒక కుక్కలా కుక్క చావులాగా వాళ్ళు చనిపోతుంటే చూసి మళ్ళా అక్కడ లోకల్ పోలీసులను డాక్టర్లు పట్టుకొని ఆడేదో గుండె జబ్బుతో చచ్చిపోయాడు, అంతకుముందు ఎప్పటి నుంచో ఉన్న జబ్బు ఉంది, ఇక్కడ ఈ ఫ్యాక్టరీకి ఏం సంబంధం లేదు, ఇలాంటి మేనేజ్మెంట్ చేసుకొని ఎంతకాలం మీరు ప్రజల రక్త మాంసాలు పిండి తింటారు మీరు? సో వాళ్ళ కష్టార్జితంతోనే మీరు కుబేర్లు అవుతున్నారు, క్యాపిటలిస్టులుగా పెరుగుతున్నారు. దయచేసి మానవత్వం చూపండి. సో దీనివల్ల వాళ్ళు తిరగబడ్డారు. సో మన పోలీసు వాహనాలు తగలబెట్టి రాళ్ళతో మనకు దాడి చేయటం జరిగింది ఫ్యాక్టరీ మీద. సో ఇలాంటి పరిస్థితి సో మనకు ఎంతకాలము మీరు మీరు వాళ్ళను హింసిస్తే ఎంతకాలం భరిస్తారు? దయచేసి ప్రభుత్వాలు ఈ లేబర్ శాఖ కూడా కేవలం వాళ్ళు ఏదో వాళ్ళతో ములాఖాత్ అవ్వటం, వాళ్ళు ఏదో వాళ్ళ లబ్ధి చూసుకుంటున్నారు తప్ప కార్మిక శ్రేయస్సు, కార్మిక క్షేమాన్ని వాళ్ళు కాపాడుతున్నట్టుగా కనబడటం లేదు. దయచేసి మారండి. Thank you.